Hello friends, welcome back to our channel. శరీరానికే కాదు మెదడుకు మేతలాగా పనిచేసే కొన్ని వ్యాయామాలు ఉన్నాయి. అవి ఎప్పుడు చేయాలి, ఎలా చేయాలి అనే టిప్స్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మనం ఏదైనా విషయం గురించి సరిగ్గా ఆలోచించాలన్నా, సరైన నిర్ణయం తీసుకోవాలన్నా మెదడు పాత్ర కీలకంగా ఉంటుంది. ఇది అనేక నాడుల సమూహం అని చెబుతారు కదా. అవన్నీ ఆరోగ్యంగా ఉండి సరిగ్గా పనిచేస్తేనే మనం తెలివిగా ప్రవర్తించగలుగుతాం. లేకపోతే జ్ఞాపక శక్తి కోల్పోవడం, సరైన నిర్ణయాలు తీసుకోలేకపోవడం, తికమక పడటం లాంటివి జరుగుతూ ఉంటాయి. మరి మెదడుకు పదును పెట్టే వ్యాయామాలు కొన్ని ఉన్నాయి. వాటిని రోజు ఆచరించడం వల్ల మన మెదడు మరింత షార్ప్గా తయారవుతుంది. వీటిని ఎక్సర్సైజులుగా భావించి కొందరిపై కొన్ని కొన్ని అధ్యయనాలు జరిగాయి. ఆ ఫలితాలు చూశాక పరిశోధకులే ఆశ్చర్యపోయారు. వారిలో మెదడు పనితీరు అంతగా మెరుగుపడుతుంది. మరి అవేంటో తెలుసుకుందామా? జిగ్నా పజిల్స్. కొన్ని ముక్కలన్నీ సరైన పద్ధతిలో కలిపితే ఓ ఆకారం వస్తుంది కదా. ఇలాంటి జిగ్నా పజిల్స్ మార్కెట్లో చాలా దొరుకుతూ ఉంటాయి. ఇవి సాధారణంగా చిన్నపిల్లలే ఆడుకుంటారని అనుకుంటారు. పెద్దవారు వీటిని అప్పుడప్పుడు ఆడుతూ ఉండండి. అందువల్ల మెదడు మరింత చురుకుగా పనిచేయడం మొదలు పెడుతుందని కొన్ని పరిశోధనల్లో తేలింది. సొలిటర్ గేమ్స్. కంప్యూటర్లో కొన్ని సొలిటర్ కార్డు గేమ్స్ ఉంటాయి కదా, అవేనండి పేకలతో అంకెలు సెట్ చేసే అలాంటివి. ఆటలు కూడా ఆడటం మంచిదే. వాటిని ఆడటం వల్ల మెదడులో కొన్ని భాగాలు ఎక్కువగా ఉత్తేజితమవుతాయి. అందువల్ల మన మెదడు మరింత పదును తేలుతుంది అని పరిశోధకులు చెబుతున్నాయి. భాషా పరిజ్ఞానాన్ని పెంచుకోండి. మిమ్మల్ని మీరు బాగా పరీక్షించి చూసుకోండి. ఎక్కువగా మీరు రాయడానికి, మాట్లాడడానికి కొద్ది పదాలను మాత్రమే వాడుతూ ఉంటారు. అలా కాకుండా భాషా పరిధిని మరింత పెంచుకోండి. కొత్త కొత్త పదాలకు అర్థాలు తెలుసుకోండి. వాటిని వాడేందుకు ప్రయత్నించండి. అలాగే కొత్త భాషలు నేర్చుకోండి. సంగీతం వినడం, డ్యాన్స్ చేయడం. సంగీతం వినడం, దాన్ని ఇతరులకు నేర్పించడం వల్ల మెదడులోని నరాలు ఉత్తేజితమవుతాయి. అలాగే మనసారా డ్యాన్స్ చేయడం వల్ల మెదడు నరాల పనితీరు మెరుగవుతుంది. రెండు వేల పదిహేడులో జరిగిన ఓ అధ్యయనంలో ఫీల్ గుడ్ మ్యూజిక్ని వినడం వల్ల మెదడు శక్తివంతం అవుతుందని తేలింది. దీనివల్ల క్రియేటివ్ స్కిల్స్ పెరుగుతాయని వెల్లడైంది. ఇది ఫ్రెండ్స్ ఈ రోజు వీడియో. మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలపండి. అలాగే మా ఛానల్ను లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.